అందరికీ నమస్కారం. ఈరోజు గుంటూరు మార్కెట్లో ఈ శుక్రవారం మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందామండి. ముందుగా డేట్ చూసుకుంటే జూలై ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు, ఈరోజు శుక్రవారం. శుక్రవారం వచ్చేసి బయట నుంచి అంటే బయట గురిజాల, వినుకొండ, అటు దాచేపల్లి, కర్నూలు, కర్ణాటక, ఇటు తెలంగాణ వైపు నుంచి మొత్తం టోటల్గా ఏమైతే పద్నాలుగు వేలు మిర్చి బస్తాలు అయితే యార్డుకు రావడం జరిగింది. ఈ శాంపిల్స్ గుంటూరు మిర్చి యార్డు చుట్టుపక్కల ఏసీల నుండి శాంపిల్స్ అయితే చాలా తక్కువ పెట్టారు, కొంత స్టాకులు ఉన్నాయి. సరే, ఏది ఏమైనా సరే ఈరోజు ఉన్న సరుకులు క్వాలిటీలు ఎలాగుండయి, ఏ రకాల మార్కెట్లో ఏ రకానికి ఏ ధర పలికింది అనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసే ముందు రైతు సోదరులకి ఎప్పట్లాగానే వీడియో చూసేటప్పుడే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, నలుగురికి షేర్ చేయండి. మార్కెట్ ఎప్పుడు ఒకేలాగా ఉండదు, సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ వస్తుంది. ఇంకా మార్కెట్ వివరాల్లోకి వెళ్తే ఈరోజు తేజ మార్కెట్ చూస్తే ఒక విధంగా చెప్పాలంటే నేను మార్కెట్ మొత్తం కూడా రేట్లు తెలుసుకునే ప్రక్రియలో క్వాలిటీ ఉన్న మిర్చి పెద్దగా లేదండి. ఎందుకంటే తేజ మూమెంట్ తగ్గిందని చెప్పేసి కొంతమంది రైతు సోదరులు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, డీలక్స్ క్వాలిటీలో కనపడలేదు. నాకు కనపడిన వరకు మాత్రం పదమూడు వేల ఐదు వందల నుండి పదమూడు వేల ఆరు వందల వరకు అయితే నేను చూసిన మార్కెట్ అండి. అంటే సూపర్ అయితే కాదు, డీలక్స్ వరకు అయితే ఒక రూపాయి అటు ఇటుగా అయితే జరుగుతుంది ప్రజెంటు నిన్న ఇవాళ. ఇంకా three thirty four super ten ఇవి కూడా లోయెస్ట్, కొద్దిగా సైజు తక్కువైన రంగు ఉంటే పదివేలు కానించి మొదలయ్యాయి. డీలక్స్ అయితే పన్నెండు వేల ఐదు వందల నుండి పదమూడు వేలు దాకా జరుగుతున్నాయండి. పన్నెండు వేల ఐదు వందలు మొదలవుతున్నాయి. రైతు సోదరులు గుర్తుపెట్టుకోండి. లో మీడియాలు కూడా ఉన్నాయండి. బిఎఫ్లో లో మీడియాలు ఇవన్నీ కూడా ఆరు వేలు, ఏడు వేలు, ఎనిమిది వేలు, తొమ్మిది వేలు. కొంచెం బిఎఫ్ రకాలు రంగు తిరగకుండా ఉంటే తొమ్మిది వేలు అటు జరుగుతున్నాయి. తర్వాత రకాలు డీడీ, డీడీ మార్కెట్లో పెద్దగా కనపడలేదండి. ఉండే మీడియం మీడియం బెస్ట్ కూడా తొమ్మిది పదివేల రకాలే. డీలక్స్ అనేది లేదు. డీలక్స్ ఉంటే కనుక పన్నెండు వేల ఐదు వందల నుంచి క్వాలిటీని బట్టి స్టార్ట్ అవుతున్నాయి. త్రీ ఫోర్ వన్ కూడా మార్కెట్ అయితే ఎక్కువగా ఒక విధంగా చెప్పాలంటే ఈరోజు శుక్రవారం అని కొంతమంది కొంచెం మార్కెట్ కూడా అంతంత మాత్రమే అని చెప్పేసి కొంతమంది ఒక్కోసారి శుక్రవారం అయినా మార్కెట్ బాగుంటుందండి. కాకపోతే ఇవాళ శుక్రవారం కూడా మార్కెట్ కూడా అంత హడావుడి లేదని చెప్పేసి కొంచెం క్వాలిటీ ఉన్న మిర్చి కూడా తక్కువ అండి. ఒకటి రెండు చోట్ల ఉన్నాయి. నేను చూసింది కూడా పదమూడు వేల ఐదు వందల నుంచి పదమూడు వేల ఆరు వందలు, పదమూడు వేల ఏడు వందలు. ఏదైనా సూపర్ క్వాలిటీ అయితే మనం అనుకున్న ఇంకే పద్నాలుగు లోపు అయితే జరుగుతున్నాయి. అటు త్రీ ఫోర్ వన్ కానీ నెంబర్ ఫైవ్ కానీ. తర్వాత బ్యాడిగి రకాలు, బ్యాడిగి రకాలు కూడా ఇంచుమించుగా ఈ మూడు రకాలు కూడా కొంచెం ఒకే విధంగా మార్కెట్ ధరలు. ఎందుకంటే నాకు త్రీ డబుల్ ఫైవ్ పెద్దగా మార్కెట్లో కనపడలేదండి.
Double five three one Syngenta Byadgi ఉంటే మన కర్ణాటక వైపు ఎక్కువ ఉన్నాయండి. కర్ణాటక, కర్నూలు సైజు ఉన్న బాగా తలపరగా, కొంచెం తలపర ఆ టైపులో ఎలా తెలాగా అయితే ఉంటున్నాయి. అవి ఎనిమిది వేలు, తొమ్మిది వేలు ఆ రేంజ్లో నడుస్తున్నాయి. మన దేశవాళీ అయితే పదకొండు వేల ఐదు వందలు కానించి స్టార్ట్ అయ్యి డీలక్స్లో పన్నెండు, సూపర్ అయితే అడుగుతున్నారు. కానీ సూపర్ అయితే మార్కెట్లో పెద్దగా కనపడలేదండి ఈరోజు అయితే. తర్వాత రకం వచ్చేసి టూ జీరో ఫోర్ త్రీ కూడా ఎనిమిది వేలు, తొమ్మిది వేలు, పదివేలు క్వాలిటీ లేనండి. పదకొండు వేలు, పన్నెండు వేలు క్వాలిటీలు లేవు. కొంతమంది వ్యాపారస్తులు కూడా ఈ ఎనిమిది వేలు, తొమ్మిది వేలు ఎక్కువగా అయ్యే కొంటున్నారు. డీలక్స్లు అయితే పెద్దగా మార్కెట్లో లేవు. ఆ ధర కూడా పన్నెండు వేలు పైనుంచి నాకైతే కనపడలేదండి. తర్వాత ఇంకా బంగారం, బుల్లెట్ ఈ రెండు కూడా ఇంచుమించుగా ఒకే విధంగా మార్కెట్ ధరలు జరుగుతున్నాయి. ధరలు చూసుకుంటే ఇటు తొమ్మిది వేలు కానించి మొదలై మీడియం రకం మీడియం రకాలు తొమ్మిది వేలు స్టార్టింగ్ అంటే మీడియం రకం అండి. సైజు తక్కువ, రంగు ఉంటే మీడియం రకం. ఇవి పన్నెండు వేలు దాకా జరుగుతున్నాయండి. అటు బంగారం కానీ బుల్లెట్ కానీ. బుల్లెట్ కొంచెం బద్ద టైప్ ఉండి బాగా లావుగా క్వాలిటీ ఉంటే కనుక పన్నెండు వేలు పైన ఒక వంద రెండు వందలు. ఒకటి గుర్తుంచుకోవాలా, గుంటూరు మార్కెట్ వచ్చేసరికి ఏ రోజు మార్కెట్ ఆ రోజు అయినా క్వాలిటీని, రకం ఏదైనా కావచ్చు, క్వాలిటీ మీద పెట్టి వ్యాపార లావాదేవీలు జరుగుతుంటాయి. ఒక రూపాయి రెండు రూపాయలు ఒక్కోసారి వ్యాపారస్తులు హెచ్చు రేటు పెట్టి కూడా కొనాల్సిన అవసరం వస్తుంది. ఒక్కోసారి అవి మచ్చులటానికి కూడా తగ్గుతం కూడా జరుగుతుంది. తర్వాత రకం వచ్చేసి రోమి టూ సిక్స్ అండి. ఎక్కువ డీలక్స్ క్వాలిటీలు ఆరు ఏడు ఎనిమిది అంక కూడా కనపడలేదు నాకు. ఆరు ఏడు ఎక్కువగా కనపడ్డాయి. ఏదైనా మంచి ఒరిజినల్ ఫ్యాంటా కలర్ ఉంటే ఎక్కడైనా ఒకటి రూపాయి అర రూపాయి జరిగినా ఎక్కువగా నాకు పన్నెండు వేల ఐదు వందల నుంచి పన్నెండు వేల ఆరు వందలు ఏడు వందలు అటు జరుగుతుందండి. కాకపోతే మీడియం బెస్ట్లు బెస్ట్లు జరుగుతున్నాయి పన్నెండు వేలు ఆ రేంజ్లో. పదివేలు కాడి నుంచి మీడియం బెస్ట్ పదకొండు వేలు, బెస్ట్ పన్నెండు నుంచి పన్నెండు అటు జరుగుతున్నాయండి బెస్ట్లు. తర్వాత రకాలు టూ సెవెన్ త్రీ కుబేరా నాకైతే ఈరోజు మార్కెట్లో పెద్ద కనపడలేదు. కుబేరా ఉంది కానీ తొమ్మిది పదివేల రకాలే ఉండే. డీలక్స్ అయితే పన్నెండు వేలు నుంచి టూ సెవెంటీ త్రీ అయితే పన్నెండు వేల నుంచి పైన జరిగే అవకాశాలు ఉన్నా ఎక్కువగా మీడియం మీడియం బెస్ట్లే మార్కెట్లో ఉండే. తర్వాత రకం వచ్చేసి ఆర్మూరు. ఆర్మూరు కూడా డీలక్స్ క్వాలిటీలు మార్కెట్లో పెద్ద కనపడతలేదండి. వ్యాపారస్తులు కూడా కొంతమంది నేను అంటే the quality ఉంటే ఉన్న మిర్చి కావాలండి, మీడియం మీడియం బెస్ట్లు కాదు. ఇవి కూడా తొమ్మిది వేలు కానించి ఎనిమిది తొమ్మిది వేలు కానించి మొదలై పది నుంచి పదివేల ఐదు వందలు ఎక్కువగా జరుగుతుందండి. ఏదన్నా క్వాలిటీ ఉన్న మిర్చి అయితే పదివేల ఆరు వందలు, పదివేల ఏడు వందలు క్వాలిటీని బట్టి అయితే మార్కెట్లో ఎనిమిది రూపాయల దాకా డీలక్స్ జరుగుతుంది ఆర్మూరు. ఇంకా క్లాసిక్ కూడా పది నుంచి డీలక్స్ క్వాలిటీ పదివేల ఐదు వందలు, సూపర్ అయితే పదివేల ఆరు వందలు ఏడు వందలు. ఈ క్లాసిక్ ఇవన్నీ కూడా కొంచెం బిఎఫ్ రకాలు అన్నీ ఈ సీడు క్రాసింగ్, సీడు మిక్సింగు సంబంధించి క్రాసింగ్ సీడ్లు కానీ ఇవన్నీ మిక్సింగ్ రకాలు, సీడ్ రకాలు మిక్సింగ్ కానీ ఇవన్నీ కానీ మీడియం రకాలు, బిఎఫ్ రకాలు ఇవన్నీ కూడా మార్కెట్లో పెద్దగా సేల్స్ అనిపించలేదండి. ఏదైనా సైజు తక్కువైనా బిఎఫ్ రకాలు కూడా రంగు తిరగకుండా ఉంటాయి, సైజు తక్కువైనా రంగు ఉంటేనే సేల్స్. పౌడర్ రకాలు అంటే కారం మిల్లులకు సంబంధించి వ్యాపారస్తులు అయితే కొంటున్నారండి. ఇవన్నీ కూడా ఇవి కూడా ఆరు వేలు, ఏడు వేలు, ఎనిమిది వేలు రేంజ్లో మిరగాయలు మార్కెట్లో చాలా ఉన్నాయండి. బిఎఫ్లు కానీ సిఎఫ్లు కానీ ఇవన్నీ కూడా. ఇవండి ఎరుపు రకాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. వన్ జీరో ఎయిట్ వన్ కూడా పదకొండు నుంచి పదకొండు వేల ఎనిమిది వందలు, పన్నెండు వేల రకం మంచి క్వా క్వాలిటీ ఉంటే జరుగుతుందండి. ఇంకా ఎల్లో మిర్చి అడుగుతున్నారు. ఎల్లో మిర్చి అయితే పెద్దగా నాకైతే మార్కెట్లో కనపడలా ఈరోజు. తర్వాత ఇంకా తాళ్ళు చూస్తే తేజ తాళ్ళు అయితే అటు ఆరు వేలు కాడి నుంచి మొదలై కొంచెం తెలుపులు అయితే ఐదు వేలు కాడి నుంచి ఐదు వేల ఐదు వందలు కాడి జరుగుతుంది. బాగా రంగులు ఉంటే కనుక ఏడు వేల నుంచి డెబ్బై ఐదు, త్రీ థర్టీ ఫోర్ అయితే మూడు వేలు కాడి నుంచి నాలుగు వేల ఐదు వందలు, బ్యాడిగి తాళ్ళు అయితే నాలుగు నుంచి నలభై ఐదు వందలు. ఏది నేను చెప్పేది పైన నలభై ఐదు వందలు అంటే మంచి రంగులు ఉన్న తాళండి. ఆరుమూరు తాళ్ళు కానీ ఇవన్నీ యాభై ఐదు నుంచి యాభై ఐదు ఆరు వేలు దాకా, షార్క్ తాళ్ళు కానీ ఆరుమూరు తాళ్ళు కానీ ఇవన్నీ ఈ విధంగా అయితే ఈరోజు గుంటూరు మార్కెట్లో శుక్రవారం జూలై ఇరవై ఐదో తారీఖు ఈ విధంగా ఉన్నాయండి. కొన్ని రకాలతో మళ్ళీ కలుస్తా. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.